స్వాగతం the nagraj show సుస్వాగతం.
ప్రపంచంలో అందరూ సాధువర్తనులు ఉండరు. సాధువర్తనులు అంటే సత్ప్రవర్తన కలిగి ఉండి, కోపం లేకుండా, వైరాగ్య చిత్తంతో ఉండి, ఎవరిని దూషించకుండా, అసలు ఏమాత్రం బాహ్య ప్రపంచ ఆలోచనలు లేకుండా, అన్నిటిపైన వైరాగ్యాన్ని కలిగి అందరినీ సమభావనతో చూసేటటువంటి వారన్నమాట. అట్లాంటి వారు ఈ రోజుల్లో ఎవరున్నారు చెప్పండి? ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మంచివారు, చెడ్డవారు, రెండు రకాల వ్యక్తులు. అందులో మంచివారు పర్సంటేజ్ చాలా తగ్గిపోయింది. ఇంకా చెడ్డవారి పర్సంటేజ్ మాత్రం మనం చెప్పనాలి కాదు, విపరీతంగా పెరిగిపోతుంది. సదాచార పరాయణులు ఇట్లాంటి వారైతే అసలు మచ్చుకు కూడా కనబడరు. కనబడ్డ వాళ్ళు కూడా నేను సదాచారాన్ని పాటిస్తా అన్నవాడు కూడా వెనక ఏం చేస్తున్నాడో అసలు నిజరూపం ఏంటిదో మనకు అస్సలు తెలియదు. కాబట్టి సాధువర్తనలు కానీ సదాచార పరాయణులు కానీ మనకు మచ్చుకు కూడా కనిపించరు. ఒకవేళ కనిపించినా కానీ అది వందకో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారు. ఇట్లా ఎన్నో అత్యాచారాలు, అకార్యాలు, అన్యాయాలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, హత్యలు ఇవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, పెచ్చరిల్లిపోతున్నాయి. ఆ పాపాల ఫలం అనుభవించడానికి నరకలోకం ఉంది. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మన పురాణాలలో చెప్పినట్టు నరకలోకంలో ఈ శిక్ష వేశారు, ఆ శిక్ష వేశారు అంటారు కదా, అలాంటి శిక్షలన్నీ ఈ లోకంలోనే అలాంటి వారికి అనుభవింపజేస్తే ఎలా ఉంటుంది? నరకలోకంలో దక్షిణ దిశలోని యముని ఆధిపత్యంలో ఉంటాయి. దీంట్లో తామ్రిస, అంధతామ్రిస, అసిపత్ర, అంధకూప, రౌరవ, మహారౌరవ, కాలసూత్ర, కుంభీపాక, సూకరముఖ, క్రిమిభోజన, వజ్రకంటక, శాల్మలి, వైతరణి, విశాసన, లాలాభక్షణ, రేతఃపాన, ప్రాణరోధ. అయ్యో, ఇవన్నీ తిట్లు అనుకునేరు. ఇవన్నీ నేను తిట్టడం కాదండి బాబు. ఇవన్నీ నరకలోకంలో మనుషులు పాపాలు చేసినటువంటి మనుషులకు విధించే శిక్షలు. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే మీ ముందుంచాను. ఇరుగు పొరుగు పిల్లలను, ఇల్లాన్లను అవమానించిన వారికి, అపహాస్యం పాలు చేసిన వారికి, స్త్రీలను దూషించిన వారికి తామ్రిస నరకంలో పారేసి తిండి పెట్టకుండా కొండల మీద నుంచి దొర్లించుకుంటూ ఉక్కు పాదాలతోటి తన్నుతారంట యమభటులు. ఇది ఒక రకమైన శిక్ష. ఇక పరస్త్రీని బలాత్కరించి అనుభవించే వారికి అంధ తామ్రిసంలో అనేక హింసల పాలు చేస్తారు. వంచనతో ధనం ఆర్జించే వారిని రౌరవ నరకంలో వాడేస్తారు. పశు పక్షి సంతతులను బాధించేవారిని, వాటిని సంహరించేవారిని మహారౌరవంలో పడేసి హింసిస్తారు.
కన్నాలు పెట్టి ఊపిరాడకుండా చేసి ఎలుకలు చంపేవారు ఉంటారు, ఎలుకల్ని పట్టుకొని తినేవారు ఉంటారు. వాళ్ళను కుంభీపాక నరకంలో మరుగుతున్న నూనెలో వేసి వేయిస్తారు. కన్నతల్లిని, తండ్రిని, వేదవేత్తలను బాధించే పాపాత్ములు చూడు, వాళ్ళను కాలసూత్ర నరకంలో కనకనలాడే మంటలలో మార్చేస్తారు. ఈ శిక్ష ఈ రోజుల్లో కూడా ఉంటే ఎంత బాగుంటుంది. మన సుప్రీంకోర్టు వారికి విన్నవించుకోవాలి. ఇలాంటి శిక్ష, ఇలాంటి పాపాలు చేసినవాడు ఎవడైతే కన్నతల్లిని, తండ్రిని, వేదవేత్తలను బాధించి హింసల పాలు చేస్తారో, వాళ్ళను బాధ పెడతారో, వాళ్ళని హింసిస్తారో అలాంటి వారిని ఈ నరకలోకంలో వేసేటటువంటి కాలసూత్ర శిక్ష ఇక్కడనే వేయాలి. కనకన మండే మంటలల్లో వేసి మార్చేయాలి. అంత కోపం వస్తుంది. కొంతమంది మనం తల్లిదండ్రుల్ని చూస్తూ ఉంటాం, రోడ్లపైన భిక్షమెత్తుకునే స్థితికి దిగజారిపోయారు. తల్లిదండ్రుల్ని కన్న పిల్లలు వదిలేస్తే వాళ్ళు అనుభవించేటటువంటి భయానకమైనటువంటి పరిస్థితులు కొన్ని చోట్ల మనకు ఎదురవుతుంటాయి. వారిని చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది. అలాంటి కొడుకులని, అలాంటి సంతానాన్ని ఇట్లనే చేసి హింసించాలి అని నా కోరిక. కనకనలాడే మంటలలో మార్చివేయాలి. అంటే వాళ్ళను పూర్తిగా చంపొద్దు, పూర్తిగా బతికించద్దు, అట్లా చేయాలి. ఇది నరకలోకంలో ఉన్నటువంటి శిక్ష. ఇక ఇలాంటి శిక్ష బక్క చిక్కిన పశువుల చేత బళ్ళు లాగించిన వారికి, వాటికి నాగళ్ళు కట్టి వ్యవసాయం చేసే వారికి కూడా ఇలాంటి శిక్షే వేస్తారంట నరకలోకంలో. అట్లాగే ఆపదలో ఉన్న బంధుమిత్రులకు సాయపడకుండా సిరి సంపదలతోటి తులతూగుతూ తన కడుపు నింపుకునే స్వార్థపరులు ఉంటారు చూడండి, వాళ్లకు క్రిమి కీటకాలను తినిపించి నానా హింసల పాలు చేస్తారు. క్రిములు కీటకాలు వాళ్ళ చేత తినిపిస్తారు. ఇక సోమరులై దొంగతనం చేసి బ్రతికేవారు ఉంటారు చూడండి, వారికి తప్తోర్ని నరకం. అంటే తప్తోర్ని నరకం అంటే ఏంటంటే మండుతున్న ఇనుప గుండ్లతోటి వాళ్ళను కొడతా ఉంటారు అన్నట్టు. కనకనలాడే మండుతున్న ఇనుప గుండ్లతోటి వాళ్ళను విపరీతంగా కొడుతూ ఉంటారు, దెబ్బలు కొడుతుంటారు. అందుకనే సోమరులైనటువంటి వ్యక్తులు దొంగతనం చేసి బతికేటోళ్లకు ఇప్పుడు కూడా ఇలాంటి శిక్ష వేస్తే ఆ మిగతా వ్యక్తులు దొంగతనం చేసేవాడు కూడా భయపడిపోవాలి. అమ్మో దొంగతనం చేస్తున్నట్టు నా పరిస్థితి కూడా ఇట్లనే ఉంటుందిరా అని భయపడిపోవాలి. కాబట్టి ఈ నరకలోకంలో కాదు, ఇప్పుడు ప్రస్తుత లోకంలో కూడా ఇలాంటి శిక్షలు వేస్తే బాగుంటుంది. వేషధర్మం విడిచి పాషాండులై నాస్తికత్వాన్ని ప్రచారం చేసేవారు కూడా ఉంటారు కదా భూమి మీద. నాస్తికత్వం, దేవుడు లేడు అని ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వారిని అనుసరించే వారిని అసిపత్రవనంలో యమకింకరులు కొరడా దెబ్బలు కొడుతూ పరిగెత్తించుకుంటూ పరిగెత్తించుకుంటూ కొడతా ఉంటారు. కత్తులే ఆకులుగా గల చెట్ల కొమ్మలు చర్మాన్ని ఇట్లా చీల్చేస్తూ ఉంటాయి. ఆ బాధ భరించలేక గోల్ గోల్న ఏడుస్తూ నేల మీద దొర్లుతుంటారు వాళ్ళు.
అదేం నరకం? అసిపత్రవనంలో యమకుంకరులు కొరడా దెబ్బలతోటి ఉరికించుకుంటూ కొడతారు. అసిపత్ర వనం అంటే కత్తులే ఆకుల్లాగా ఉండేటటువంటి వనం అన్నట్టు. అవన్నీ వాళ్ళు ఆ వనంలో ఉరుకుతూ ఉంటే చర్మాలు మొత్తం గీరకపోయి రక్తాలు కారుతూ ఉంటాయి. ఇది ఎవరికి వేసే శిక్ష? వేషధర్మాన్ని విడిచి పాషాండులై నాస్తికత్వాన్ని ప్రచారం చేసేవారు, వారికి ఇంత ఘోరమైన శిక్ష వేస్తారంట నరకలోకంలో. ఇక నిర్దోషులను దండించే అధికారులు ఉంటారు చూడండి, వారికి స్పెషల్ శిక్ష కాలసూత్ర నరకం. వీరిని చెరుకు గడల్లా విరిచి హింసిస్తారు. ఎవరైతే నిర్దోషులు ఉంటారో, నిర్దోషులను కూడా దండించే అధికారులు ఉంటారో ఆ అధికారులను కాలసూత్ర నరకంలో పడేసి చెరుకు గడలాగా విరిచేసి హింసిస్తారంట యమదూతలు. బాగుంది కదా శిక్ష. ఇక వావి వరసలు చూడకుండా స్త్రీలను సంగమించే వారిని ఉక్కు కొరడాలతో కొడుతూ మండుతున్న ఇనుప విగ్రహాల మీద పడుకోబెడతారు. ఎంత బ్రహ్మాండంగా ఉంది ఇది! ఇప్పుడు కూడా అమలు పరచాలి. వావి వరసలు తెలియకుండా జరుగుతున్న సంఘటనలు ప్రతిరోజు పేపర్లో చూస్తే, ఆ వార్త చదువుతుంటే కళ్ళమ్మట రక్తాలు కారుతుంటాయి. ఎంత బాధ అనిపిస్తుందో. అలాంటి వారికి నరకలోకంలో శిక్ష ఉంది. అది ఇక్కడ కూడా చేస్తే బాగుంటుంది. నరకలోకం ఎవడు చూడబోయాడు చెప్పండి? కాబట్టి వాడు బ్రతకుండగానే వాడికి అలాంటి శిక్ష వెయ్యాలి. ఉక్కు కొరడాలతోటి కొడుతూ మండుతున్న ఇనుప విగ్రహాల మీద పడుకోబెట్టాలి వాడిని. ఇక ఆ శిక్షను చూస్తే ఇంకా మరొకడు ఎవ్వడు కూడా ఇలాంటి పాపకార్యాలు చేయకుండా ఉంటాడు. అట్లాగే పశువులతో కామభోగం నడిపే వారికి కూడా శిక్ష ఉంది. ముళ్ళ ఆకుల చెట్టుకి కట్టి పడేసి కొడతారు వాడిని, పశువులతోటి కామభోగం చేసేవాడిని. ఇలాంటి అకృత్యాలు ఇప్పటికీ జరుగుతున్నాయిరా. కర్మ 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 కర్మ. వేదం చదివి కూడా ధర్మం విడిచి పరస్త్రీ సంగమం చేసే వారిని మలమూత్ర రక్త మాంసాలతో నిండిన వైతరణీ నదిలో ముంచుతారు. దాన్నే ఆహారంగా పెడతారు. కుక్కలను పెంచి వాటితో వేటాడే వారిని వాడిగల శూలపు మొనలకు గుచ్చి ఎగరేస్తారు. ఎంత ఘోరమైన, ఎంత భయంకరమైన శిక్షలున్నాయో నరకంలో చూడండి. ఆడంబరంగా పశువులను చంపి యజ్ఞాలు చేసేవారిని పదునైన రంపాలతో కోస్తారు. రాజబంధువులు రహస్యంగా చోరులతో స్నేహం చేసి తమ ప్రాంతంలోని సంపన్నులను దోచుకుంటూ హింసిస్తారు చూడండి. అలాంటి క్రూరులకు ధనమిచ్చి సాధు సజ్జన హింసలు చేయిస్తారు.
వీరిని యమలోకంలోని కుక్కలు వాడి వాడి దంతాలతో చీల్చి చెండాడుతాయండి. డబ్బు కక్కుర్తితో దొంగ సాక్ష్యాలు చెప్పేవారిని ఎత్తైన పర్వతం మీద నుంచి దొర్లించి చంపుతారు. దొర్లించుకుంటూ దొర్లించుకుంటూ కిందకు తోసేస్తారు. ఆ శరీరం ముక్కలు ముక్కలుగా పడి మళ్ళీ దానికదే అతుక్కుంటుంది. మళ్ళా పైనుంచి కిందకు తోసేస్తారు, మళ్ళా ముక్కలు ముక్కలు అవుతుంది. ఇట్లా రిపీట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. డబ్బుకు కక్కుర్తిపడి దొంగ సాక్ష్యాలు చెప్పేవారికి ఈ శిక్ష, కొండల మీద నుంచి దొర్లించేది. ఇలాంటి వారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. అట్లాగే మద్యపానం చేసేవారిని, పతివ్రతలను అవమానించేవారిని నిప్పుల మీద కాలుస్తూ మరుగుతున్న ఉక్కు ధారలో నోట్లో పోస్తారు. మరుగుతున్న ఉక్కు ధార అంటే తెలుసు కదా, ఉక్కును కరిగించి దాన్ని నోట్లో పోస్తారంట. మద్యపానం చేసేవారిని, పతివ్రతలను అవమానించేవారిని. ఎంత అద్భుతమైన శిక్షలు, ఎంత భయంకరమైన శిక్షలు ఉన్నాయి నరకలోకంలో. డబ్బును కూడబెట్టి కాకికి ఎంగిలి మెతుకు విదల్చకుండా బ్రతికే లోభులను ఇనుప తాళ్లతోటి బంధించేస్తారంట. ఇలా ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క రకమైన మహాభయంకరమైన శిక్షలు నరకలోకంలో నరక యాతనలు అనుభవించి తిరిగి భూమి మీదికి పడి మిగిలిన పాప ఫలం అనుభవిస్తారంట మనుషులు. ఇలాంటి శిక్షలు నరకలోకంలో ఉన్నాయి. అందుచేత త్రికరణాలను అంటే మనిషి త్రికరణ శుద్ధిగా నారాయణుని అందే లగ్నం చేసి, అంటే భగవంతుని మీదనే ధ్యాస ఉంచి పరోపకారం చేస్తూ, పరోపకార పారాయణం చేస్తూ స్వార్థరహితంగా జీవించిన వారు మోక్షాన్ని పొందుతారు. అంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుతారు. ఎంతో సుఖమైనటువంటి చావును భగవంతుడు వారికి ప్రసాదిస్తాడు. సుఖంగా బ్రతకడమే కాదండి, సుఖంగా చావడం కూడా గొప్పే. ఈ రోజుల్లో అది కరువైపోయి చావు రాక మంచాన పడి కొట్టుమిట్టుడుతున్న లక్షలాది మందిని మనం చూస్తూనే ఉన్నాం కదా. కాబట్టి పోయిన తర్వాతే శిక్షలు అనుభవిస్తాము అని కాదండి. ఇలాంటివి బాధలు, భయానకమైనటువంటి అనుభవాలు మన భూలోకంలో కూడా ఎదురవుతాయి. దాన్ని గుర్తించి సద్బుద్ధితో, సత్ప్రవర్తనతో మసులుకోవడం నేర్చుకోవాలి. అలాంటప్పుడే సమసమాజ నిర్మాణం సాధ్యమవుతుంది. ఇలాంటి మరో అద్భుతమైన వీడియోతో, మానసిక వికాసాన్ని కలిగించే అద్భుతమైన వీడియోతో మరొక్కసారి మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, ఇలాంటి మంచి విషయాలు 10 మందికి చేరే విధంగా వీడియోను షేర్ చేసి, కొత్తగా వచ్చిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి కంటెంట్తో ముందుకు రావడానికి సహకరిస్తారని కోరుకుంటూ ధన్యోస్మి. ధన్యవాదములు.
The nagraj show స్వాగతం.